అందరూ ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య జుట్టు. ఈ జుట్టులో జుట్టు రాలిపోవడం ఒకటి, తర్వాత పెరగకపోవడం. ఈ సమస్య నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ జ్యూస్ని మీరు అందరూ కనుక పాటిస్తే అద్భుతమైనటువంటి రెమెడీ. ఊడిపోయిన జుట్టు అంటే నేను బట్టతల మీద జుట్టు అంటాల, మామూలుగా ఉన్నటువంటి వాళ్ళకు ఊడిపోయినటువంటి జుట్టు మళ్ళీ మొలిచేటటువంటి అవకాశం ఉంటుంది. మరి డాక్టర్కు చెప్తుండగా ఆయనకు లేదు కదా అంటే మాదంతా ఊడిపోయిన తర్వాత కదా అనుభవాలు తెలిసేటటువంటి కొన్ని ఉంటాయి కదా.
Hi, hello and welcome to Sravana health tips. ఈరోజు మనతో పాటు ప్రకృతి వైద్య నిపుణులు doctorvenkanna గారు ఉన్నారు.
ఆరోగ్యాభిమానులకు నమస్కారం. నేను టి. వెంకన్న, ఆక్యుపంచర్ ఆయుర్వేదం నేచురోపతి ప్రాక్టీషనర్ని. ఇవాళ మీకు ఒక అద్భుతమైన ఒక రెమెడీ ద్వారా మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఒకటి, ఎక్కువ మంది అబ్బాయిలు అమ్మాయిలు, ఇందులో ఆంటీలు కూడా ఉన్నారు, తర్వాత పెద్ద వయసు మగవాళ్ళు కూడా, అందరూ ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య జుట్టు. ఈ జుట్టులో జుట్టు రాలిపోవడం ఒకటి, తర్వాత పెరగకపోవడం. ఈ సమస్య నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మార్కెట్లో ఏది కనపడితే ఇది దీనివల్ల మన జుట్టు పెరుగుతుంది అనుకుంటే దానికి వెళ్ళి తెచ్చుకోవడం, వాడడం, ఫలితం లేకపోవడం, ఇట్లా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి ఉన్నారు. దీనికి ఒక చక్కటి పరిష్కారం మీ అందరికీ అందుబాటులో ఉండేది, మీ అందరూ పాటించగలిగేటటువంటిది ఒకే ఒక జ్యూస్ చెప్తా. ఆ జ్యూస్ని మీరు అందరూ కనుక పాటిస్తే అద్భుతమైనటువంటి రెమెడీ మీ జుట్టుకు. అలాగే ఇంకా వేరే రెమెడీ కూడా ఉంది, మీకు జుట్టుకు అద్భుతమైనటువంటి రెమెడీగా ఇది పనిచేస్తుంది, అంటే పెంచుకోవడానికి. మీరు అందరూ అనుకోవచ్చు, మరి డాక్టర్కు చెప్తుండగా ఆయనకు లేదు కదా అంటే మాదంతా ఊడిపోయిన తర్వాత కదా ఈ అన్ని అనుభవాలు తెలిసేటటువంటి కొన్ని ఉంటాయి కదా. అందుకోసమని ఇది ఊడిపోకముందు మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు నేను చెప్తాను. బాగా జుట్టు రాలిపోతుంది, ఊడిపోతుంది, ఇలాంటి వాళ్ళు ఒక గ్లాస్ మజ్జిగలో మునగాకు పౌడరు ఒక స్పూన్ వేసుకొని తాగండి. వారం రోజులు మీ జుట్టు రాలడం, ఊడడం ఆగిపోతుంది. తర్వాత మీ జుట్టు బాగా పెరగాలి. బాగా పెరగాలంటే నేను ఒక జ్యూస్ చెప్తాను. అదేంటంటే మునగాకు కొద్దిగా తగ్గించి కరివేపాకు, మునగాకు ఇంత, కరివేపాకు ఇంత, ఒక క్యారెట్, ఒక ఉసిరికాయ, వీటన్నిటిని మంచిగా కడిగి ముక్కలు చేసి, క్యారెట్ అయితే ముక్కలు చేసి మిక్సీ పట్టండి. ఒక జ్యూస్ చేసుకోండి. ఆ జ్యూస్లో 2 స్పూన్ల తేనె, అరచక్క నిమ్మరసం పిండుకొని తాగండి. ఇది మీరు ఉదయం తీసుకుంటారా, సాయంత్రం తీసుకుంటారా, మీ వెసులుబాటును బట్టి. కొంతమంది ఎందుకంటే హడావుడి హడావుడి ఉంటారు కాబట్టి డ్యూటీకి వెళ్ళే వాళ్ళు, కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు, లేదా స్కూల్కి వెళ్ళే వాళ్ళు, రకరకాల వాళ్ళు ఉంటారు. కాబట్టి మీకు ఉదయం వీలు కాకపోతే సాయంత్రం తీసుకోండి. ఇలా తీసుకుంటూ మీరు వారానికి 2 సార్లు హెడ్ బాత్ ఇది చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఉసిరికాయ పౌడర్ని, ఉసిరి పౌడర్ని కొంచెం తడిపి మీ తల మీద బాగా మర్దన చేయండి. రాసి మర్దన చేస్తే అద్భుతంగా మీకు జుట్టు రాలడం, ఊడిపోవడం ఆగుతుంది. మీరు లోపలికి తీసుకున్నటువంటి జ్యూస్ ద్వారా కొత్త జుట్టు, అంటే రాలిపోయినటువంటి జుట్టు ప్లేస్లో కొత్త జుట్టు మీకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక దీంట్లోనే రెండో రెమెడీ చెప్తుంది. ఇది ఒక రకమైనటువంటి మసాజ్ థెరపీ. మనందరికీ దొరికేటువంటి ఆయిల్ అందరికీ తెలుసు కదా, కొబ్బరి నూనె వాడతాం కదా. ఈ కొబ్బరి నూనెని మీరు బయట దొరికేటటువంటి పారాచూట్ లేకపోతే రకరకాల కంపెనీలు ఏమైనా కావచ్చు కాక వాటికంటే గానుగ కొబ్బరి నూనె ఉంటుంది. ఈ గానుగ కొబ్బరి నూనెని ఉదయం పూట మీరు కొద్దిగా తీసుకొని మీ చేతిలోకి తీసుకొని ఈ ఫస్ట్ ఈ చేతిలోకి తీసుకొని ఇక్కడ నుంచి ఇటు రాయండి బాగా, ఒక 20-30 సార్లు ఇట్లా ఇట్లా రాసి ఇట్లా ఇట్లా చేయండి. ఆ తర్వాత అదే కొబ్బరి నూనె తీసుకుని వెనకాల ఈ ఇక్కడ నుంచి వెనకాల, ఆ తర్వాత తీసుకుని పక్కల. వీటిని చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే మర్దన చేసినట్టు ఉండాలి. ఎట్లా ఇట్లా ఇది చేయాలి, ఇట్లా ఇట్లా అనాలి, వెనకాల కూడా ఇట్లా చేయాలి, తర్వాత ఇవి ఇది చేయాలి. ఆ తర్వాత మీరు ఇక్కడ నుంచి ఈ నుంచి స్టార్ట్ చేయండి. ఇలా ఇట్లా కాకుండా ఇట్లా ఇట్లా ఇక్కడ దాకా, తర్వాత ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇది ప్రెజర్ పాయింట్ని యాక్టివ్ చేస్తుంది. మనం ఈ తలలో ఉన్నటువంటి అనేక రకమైన ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి, చాలా రకాల ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి, వాటన్నిటిని యాక్టివ్ చేస్తాయి. చేయటం ద్వారా తర్వాత మీ జుట్టు రాలడం కూడా ఆగిపోతుంది. ఇక స్నానానికి సంబంధించినటువంటిది చాలామంది షాంపూలు ఇవన్నీ వాడుతూ ఉంటారు. వాటికంటే కుంకుడుకాయలు మీకు అందరికీ తెలిసినటువంటి కుంకుడుకాయలు వాడండి. అది కాకపోతే కుంకుడుకాయ సంబంధమైనటువంటి షాంపూలు వాడండి, చాలు. మీ జుట్టుని మీరు ఉన్న జుట్టు ఊడిపోకుండా కాపాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు అంటే నేను బట్టతల మీద జుట్టు అంటాల, మామూలుగా ఉన్నటువంటి వాళ్ళకు ఊడిపోయినటువంటి జుట్టు మళ్ళీ మొలిచేటటువంటి అవకాశం ఉంటుంది.
డాండ్రఫ్ వచ్చి ఇబ్బంది పడే వాళ్ళకి
చుండ్రుతోటి బాగా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు మెంతులు, మందారాకులు ఈ రెండింటిని కలిపి బాగా నానబెట్టి మెంతుల్ని వాటిని మందారాకుని కలిపి మీ దాన్ని పేస్ట్గా చేసుకొని ఒక 10 నిమిషాల సేపు, పావు గంట, 20 నిమిషాల సేపు పెట్టండి. స్నానానికి ముందు కుంకుడుకాయలతో స్నానం చేయండి. ఇది మీకు త్వరగా అన్ని షాంపూల కంటే అద్భుతంగా పనిచేస్తుంది. లేదా కుంకుడుకాయ షాంపూలు కూడా ఈ మధ్య కొత్తగా కొన్ని వచ్చినాయి, అది కొన్ని మాత్రమే, అన్నీ కావు, దాన్ని వాడుకోవచ్చు.
సార్, ఉల్లిపాయ జ్యూస్ పెడితే డాండ్రఫ్ పోయిద్ది అంటారు, నిజమేనా సార్?
పోతుంది కానీ మనందరికీ చిన్న చూపు కదా, ఉల్లిపాయ పోతుందా, ఈ రకరకాలు ఉన్నాయి కాబట్టి ఉల్లిపాయ జ్యూస్ పెట్టి రసం, ఉల్లిపాయ రసం పెట్టినా తగ్గుతుంది. నిందా మన ఉసిరికాయ పౌడరు నేను ఇందా చెప్పాను, వాటి నీళ్ళలో కలిపేసి మీరు పేస్ట్ లెక్క చేసి పెట్టండి అని చెప్పేసి, అది పెట్టినా తగ్గుతుంది.
ఇంకా రకరకాల మన ప్రయత్నాలు వీటి మన ఇట్లా ఇట్లా చెప్పారు, ట్యాపింగ్ థెరపీ అది చెప్పినా అది పెట్టినా తగ్గుతుంది. మీరు రోజు కాకపోతే కనీసం 2-3 రోజులకు ఒకసారి తలస్నానం చేసినా మీ డాండ్రఫ్ తగ్గుతుంది. మా క్లినిక్ వచ్చేసి హైదరాబాద్ ఎర్రగడ్డలోని సిటీ మోడల్ స్కూల్ పక్కన ఉన్నది ఎర్రగడ్డలో. ఇంకొక ల్యాండ్ మార్క్ వచ్చేసి Don Bosco school, Motinagar Don Bosco school కూడా నియర్ బై ఉంటుంది. ఎవరైనా ఈజీగా రావచ్చు. ఒకవేళ ఎవరైనా మెట్రోకి వస్తే మెట్రో స్టేషన్లో దిగిన తర్వాత అక్కడ నుంచి 24 అవర్స్ బోరబండ వెళ్ళే ఆ సర్వీస్ ఆటోలు ఉంటాయి. ఆ ఆటో ఎక్కి గౌతమ్ పురి కాలనీ అని పెద్ద అసోసియేషన్ బోర్డు ఉంటుంది, ఆర్చి ఉంటుంది. అక్కడ దిగితే కూడా మీకు ఒక 2 అడుగుల ముందు లోనకి వస్తే క్లినిక్ ఉంటుంది. అలాగే మా ఫోన్ నెంబర్ 8790999327. ఈ ఫోన్ నెంబర్కు మీరు కాల్ చేసి ముందు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, లేదా మేము పలానా రోజు వస్తున్నాం ఉంటారా లేరా అనేటువంటి సమాచారం కూడా మీరు కనుక్కోవచ్చు. లేదా మీరు దిగిన తర్వాత మీకు ఏదన్నా కన్ఫ్యూజ్ అయినా లేకపోతే అడ్రస్ కోసమైనా మమ్మల్ని ఈ నెంబర్కు సంప్రదించవచ్చు.
Thank you అండి వెంకన్న గారు, మీ విలువైన సమయం కేటాయించినందుకు.
ఆరోగ్యాభిమానులారా, sravana healthtips యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఆ వీడియో నచ్చితే మీకు 10 మందికి షేర్ చేయండి. ఈ విషయాల్ని అంటే మీకు తెలిసిన విషయాల్ని, అంటే మా ఛానల్ ద్వారా మీరు తెలుసుకున్నటువంటి విషయాల్ని మీ మిత్రులు స్నేహితులతో కూడా పంచుకోండి.
Please like, share and subscribe Sravana Health Tips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.